రైతు భరోసా ఎందు రైతు బంధు వంద ఎకరాల ఫామ్ హౌస్లకు కూడా రైతు బంధు ఇవ్వాలా? సభలో మంత్రి సీతక్క ప్రశ్న. వంద ఎకరాల ఫామ్ హౌస్లో ఉండే ఆ భూములు పది మంది పే పేర్లపై ఉంటున్నా కూడా ఉంటున్నాయని, అలాంటి వారికి రైతు బంధు కింద సొమ్ము ఇవ్వాలా అని మంత్రి సీతక్క ప్రశ్నించారు. గుట్టలు సాగులో లేని భూములకు కూడా రైతు బంధు తీసుకున్నారు. అటవీ ప్రాంతాల్లో గుట్టలపై పంటలు వేసినా కూడా పట్టాలు లేవంటూ రైతులు సొమ్ము ఇవ్వలేదని ఆమె విమర్శించారు. రైతు భరోసాపై చర్చలో ఆమె మాట్లాడారు. భారాస పాలనలో కౌలు రైతులకు పట్టా లేని వారికి రైతు బంధు ఇవ్వలేదు. మీరు రైతులను రోజులను చేస్తే వారికి ముప్పై వేల కోట్ల రుణాలు ఎందుకు మిగిలాయి? భూమి లేని పేద బిడ్డలకు ఉచితంగా కరెంట్ ఇవ్వలేదు. మేము మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తే మీరు ఓర్వలేకపోతూ ఉన్నారు. ఇళ్లకు రెండు వందల యూనిట్లు కరెంట్ ఇస్తే గగ్గోలు పెడుతున్నారు. వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఉన్న వారికి రైతు బంధు ఇవ్వాలా అని సీతక్క ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే విజయ రమణారావు రమణారావు మాట్లాడుతూ భారాస పాలనలో రుణమాఫీ అమలు జాప్యం చేయడంతో వడ్డీ చక్క మాత్రమే మాఫీ అయితే అయిందని అన్నారు. సో ఈ విధంగా రైతు బంధు పథకానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఎవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు ఏంటనేది అయితే మనకు ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది అసెంబ్లీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.